మన దగ్గర పతంగులు గయ్య అయితే ఎట్లుంటది అంటే స్టోరీ. అరే ఒర్రు రా ఉట్టిగా.
భోగి రోజు ఫస్ట్ Pathang అనమాట. ఇది వన్ గో.
అరే ఆమె గట్టిగా పట్టుకున్నానా?
గట్టి పట్టుకుంది.
నేనేం గట్టిగా పట్టుకోలే, ఇలా వేసి ఇట్లా గుంజిండు.
నేను three two one అన్నా, ఇట్లా అనాలి కదా.
ఇది మాంజా అనుకో, ఇట్లా అనాలి, ఇట్లా గుంజిండు.
పతంగ వాల్యూ తెలుసా?
ఇట్లా అనాలి, ఇట్లా.
సాటేజ్ రా ఇలా, రేయ్.
రైట్ రైట్. అరే మళ్ళీ మళ్ళీ
ఫ్రెండ్స్ మావే ఇట్లా టెన్షన్ టెన్షన్ పెడతా.
అలా అలా వస్తలేదు, అలా వస్తలేదు.
నాకు తెలుసు.
అన్న ఏం చేశాడు, కత్తి తీసుకొని Babbu కేక్ కట్ చేసేస్తాడు చూడు.
చూడు లెఫ్ట్ ఎట్లా.
ఏం చేస్తలేడు?
Pathang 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 खींच के डाल दे पेंच अपन।
So welcome back to Pareshan Babbu zero seven. Video వచ్చేసి ఏంటంటే మెయిన్ గా అందరికి వచ్చేసి హ్యాపీ భోగి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు సంక్రాంతి రోజులు స్టార్ట్ అయిపోయినాయి. ఈ రోజు భోగి, రేపు సంక్రాంతి, అవతల కనుమ, అవతల ఎల్లుండి కనుమ. ఏంటది కనుమ.
కనుమ.
సో చూసుకున్నట్టయితే imran annna అయితే తెలిసింది సంక్రాంతి అనగానే మాకు అందరికి పిచ్చి అనమాట.
కాదు గాయస్, నేను ఒకటి చెప్తా. మా పండగ కడుపు నిండా అన్నం పెడతా. ఇలా పండగ మురుకులు కూడా తెచ్చలేడు గాయస్.
ఏ
Pathang మాంజా
ఏ హర్షన్న తెచ్చి
మాకు మాకు
పక్కన ఇంటి ఆంటీ ఆ సామాన్లు ఇస్తే అది తీసుకొని నేను
అన్న మురుకులు తెచ్చా తెచ్చుడు తెచ్చుడు కదా.
నేను తెస్తాను, రేపు తెస్తా.
మురుకులు గిరుకులు తేవాలా, ఆకలి అవుతుంది. ఆ పండగ భోగి ఆ ఎట్లుంటది మన తీసుకురావాలా?
సంక్రాంతికి ఇస్తారు, భోగికి
ఆడ బయట ఎందుకు చేయరు?
భోగి చేయరనా?
చేస్తారు.
చేయరు.
ఎందుకు చేయరు?
మా ఇంట్లో సంక్రాంతికి
సరే, ఏదో ఒకటి బిర్యానీ అయినా తెప్పియాలా కదా, కథలు వేయాలా, ఎగరేయాలా? మంచిగా ఉంది.
బగారన్నం వండిపిస్తారండి.
లాస్ట్ కి
ఆ, ఇది ఎట్లయిపోతుంది అంటే మరి అంటే బగారాన్నంతో కవర్ చేసేస్తా.
బగారన్నం చికెన్.
బగారాన్నం కొంచెం చికెన్.
లాస్ట్ డే
అందరికి సరిపోతా చికెన్, అందరికి సరిపోతా బగారన్నం.
బగారన్నం.
అదే టేస్ట్. మా ఇంట్లో బిర్యానీ గిర్యానీ ఏమి వండరు మంచిగా.
ఇప్పుడు దాకా Babbu వాడు బిర్యానీ తినిపించింది తినలేను.
ఎందుకు తినలే అన్న?
మీకు దండం పెడుతున్నాను.
అసలు విషయం చెప్పండి.
అన్న మొన్న ఎంత ఖర్చు పెట్టినా వంద రూపాయలు తినిపించాలి.
వీనికి ఐదు వేలు ఇచ్చిన ఖర్చులకి ఐదు వేలు ఐదు రోజుల్లో ఎగొట్టి
అట్లుంటది మనతోని.
ఇచ్చాను ఇచ్చానొద్దు ఫ్రెండ్స్.
వీడియోలు అంటున్నా అంటే ఐదు రోజులకు ఐదు వేలు అంటే చూసుకోరు మీరు.
రోజుకి వెయ్యి.
సో గైస్ అన్న అయితే అన్ని పతంగుల కన్నాలు వేస్తున్నా అనమాట.
ఫస్ట్
అన్న ఇప్పటికి ఎన్ని కన్నాలు వేసినావు? ఎన్ని పతంగుల కన్నాలు వేసినావు?
పాపం అన్న కన్నాలు వేస్తూ ఉంటాడు, మేము ఎగరేసి పడగొడతా ఉంటాం.
యాక్చువల్లీ ఏంటంటే నేను సినిమా తీసుకున్నా, మనం హీరో రోల్ ఉంది మనది.
ఎవరిది?
సో దీంట్లో గ్లామర్ ఖరాబ్ కావద్దని నీకు
అన్న ఎండలకు వస్తలేడు, టెంట్ గింట్ వేసుకుని.
మరి ఎగిరేవా పతంగు?
బాక్స్ లో మాట్లాడుకోవచ్చు.
ఇంకొంచెం
మన దగ్గర పతంగులు గయ్య అయితే ఎట్లుంటది అంటే స్టోరీ. అరే ఇది ఒర్రు రా ఉట్టిగా.
పతంగ ఎగరేసిన తర్వాత అవుది లేపుదాం. వెనకాల వెనకాల.
మనది పోయినా వాళ్ళది పోయినా గట్టి అరుపు మనదే ఉండాలని మైక్ తెచ్చుకున్నాం.
సో చూసుకున్నట్టయితే మనకి అందరూ మనం అన్నిట్లో స్పెషల్ ఉంటాం కాబట్టి మనము సంక్రాంతి కూడా స్పెషల్ ఉండాలని చెప్పేసి మైకో డీజే బాక్స్ పెట్టించామన్నమాట. ఎవరిది పోయినా వాళ్ళది పోయినా మనది పోయినా మొత్తం గట్టి కోరేది మనమే అనమాట. ఎట్లా ఆడతావు? అరే ఎట్లా ఆడతావు? ఈయనకి ఎట్లా పతంగ ఎగరేయడానికి రాదన్నమాట హర్షాలకి.
ఎందుకు రాదు, వచ్చు వచ్చు వచ్చు.
ఆ, అవునా?
ఇంకొంచెం సేపట్లో ఇప్పుడు అన్నకి ఫేస్ క్రీము అన్ని అన్ని తీసుకొని వస్తున్నాము.
సో ఫ్రెండ్స్ ట్యాన్ అన్న కలర్ అంత
ఫ్యాన్ కాకుండా అన్న అయితే అరే అన్న
ఓవర్ టైం. అరే చాలే
ఏ కానీ నిజంగా కైట్లు ఎగరేస్తే బ్లాక్
ఆ తెల్ల ఉంటా అన్నాను నేను.
ఏంద్రా ఇప్పుడు ఇప్పుడు కూడా ఇద్దరు పిల్లలకి ఇస్తారు.
ట్యాన్ అంటే ఇగో ఈడొక కలర్, అరే ఈడ చూపి, ఈడొక కలర్ ఉంటుంది, ఈడొక కలర్ ఉంటుంది. ఇది ట్యాన్, అది న్యాచురల్ బ్యూటీ, సేమ్ కలర్ అది మొత్తం.
నేను ఎంత తెల్లగా ఉంటా లోపల చూడు, ఇగో తెల్లగా
అంటే నువ్వు ఆర్టిఫిషియల్ బ్యూటీ.
అందగాడు.
ఉంటాను. అరే ఈడ ఈడ పాటేరా అందగాడ.
ఎడిటింగ్ లా అన్ననే వేయించుకుంటాడు అనమాట, ఈ పార్టీ ఈ పార్టీ అని చెప్పి. అయ్యో
ఇది Babbu వీడియో.
ఇప్పుడు మొత్తం సాఫ్ చేసేస్తాం ఇక్కడ పతంగులను.
సో ఫ్రెండ్స్ ఏడున్నాయి కాఫీ ఇంకో ఎగిరేలే కాదు అర్చన కదా పదవి ఎగరేనికి రాదు, అన్ని పెద్ద పెద్ద మాటలు ఉంటాయి అనమాట.
ఇక్కడ పతంగాను సాఫ్ చేస్తాం. ఎగరేస్తారు అవన్నీ ఏంది చూడు ఇప్పుడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు
చూసిర్రా, మేము మేము అన్ని వీడియోలలో మాట్లాడతాం.
చూసాం చూసాం.
ఆరికొక్క వీడియో ఆరిక లేదు, స్పందన లేదు. ఏడవేరా నీరందా
ఇంకో అన్న రమ్మంటే పైకి వస్తలే
అలా
అది కింద
ఎవ్వరు.
అలా లేదు అలా నువ్వు అలా
ఆయన పిలుచుకురా ఎందుకు ఆగో.
షాప్కి పోయారు, షాప్కి పోయారు. నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తా.
అరే ఐదు రోజుల నుంచి ఎగరేస్తున్నా, నాకే వీళ్ళు పతంగ నీకు ఇస్తారు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అట్లా కాదు, నార్మల్ మాంజా చాలీదారం, ఎందుకంటే ఇవే వాడండి అందరూ.
ఇది నార్మల్ మా శాలిదారం అనమాట. మనము కొడుతురు బయట అమ్ముతుంటే వేరే.
ఇట్లా ఎట్లా రావాలి తెలుసా? ఇట్లా ఎండకి వేసే స్పెక్స్ ఉండాలా నీట్గా.
అర్చన
అవునా?
నీకు తెలియదా?
ఎట్లున్నా తెలుసా, జోకర్లా ఉన్నావు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మాకు ఇవన్నీ బబ్బులక్క బబ్బులక్క ఎగరేయాలి.
అది షోకి పెట్టుకుంటారు అందరూ, కళ్ళద్దాలు అందరు షోకి పెట్టుకుంటారు.
అన్నా నిన్నే అంటున్నా.
నా అన్న అనలే, ఎవరైతే కళ్ళద్దాలు పెట్టుకుంటారు అలా అన్నారు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఏంది
ముసలోళ్ళకి జర సైడ్ ఉంటుంది కాబట్టి స్పెట్స్ పెట్టుకుంటారు, మాలాంటి ఎంగోళ్ళకి ఎందుకు?
అగో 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 అగో
ఏమన్నా
అయ్యా
కూలింగ్ గ్లాసెస్, కూలింగ్ గ్లాసెస్ అవి.
నాకు కొన్ని కవర్ పతంగులు ఇచ్చారు.
ఓ అన్న ఎప్పుడు కన్నాలు వేసి కూడా కూర్చున్నాడు అనమాట మా కోసము. అన్న ఎక్కువ కష్ట అంటే ఏదున్న సుఖం మేమే ఎక్కువ అనుభవిస్తాము, మేము ఎక్కువ సుఖపడతాం, అన్న ఎక్కువ కష్టపడతాడు అనమాట. సో పతంగులకు కూడా కన్నాలే అన్న
కన్నాలు అన్ననే కన్నాలే అన్నాం.
సో ఫ్రెండ్స్ భోగి రోజు ఫస్ట్ పతంగ అనమాట. One go.
అరే ఆమె గట్టిగా పట్టుకున్నాను.
గట్టి పట్టుకుంది.
నేనేం గట్టిగా పట్టుకోలే, ఇలా వేసి ఇట్లా గుంజింది.
నేను three two one అన్న ఇట్లా అనాలి కదా.
ఇది మాంజా అనుకో, ఇట్లా అనాలి, ఇట్లా గుంజిండు.
పతంగ వాల్యూ తెలుసా?
ఇట్లా గుంజాలా?
ఇట్లా అనాలి, ఇట్లా
అన్ని పతంగులన్నీ వేస్ట్ చేసుకుంటా.
అన్న ఇప్పుడు అర్థమైపోయింది కదా నీకు, ఎవరు ఎవరికి వస్తుందో ఎవరికి రాదు.
అన్న ఎవరిది తప్పు? ఎగరేసినోడు తప్ప, నాది తప్ప.
నాదే తప్పు, నాదే తప్పు. నేనే తెచ్చి పెట్టినా చూడు, నాదే పెద్ద తప్పు.
కిందికి వెళ్ళిపోనా మరి?
నా చూసావా ఇలా ఒకటి వేస్తున్నా బిల్డింగ్ నీదే, అన్ని నీవే.
పోయినా అనుకో, కొట్టుకొని చస్తారు వీళ్ళు. అమ్మో వీళ్ళతో ఉండాలంటే భయం అవుతుంది. అది కూడా చింపుకుంటాను.
అది కూడా చెప్పేసరే ఏంది?
ఏ, అట్లా. అట్లా.
అబ్బా.
ఏ, ఇది పట్టుకోను.
ఏం దగ్గర ఎగరేయగానే మస్తు పోయింది బాబు.
అరే మరి నాకెందుకు రెస్పెక్ట్?
ఫస్ట్ ఫస్ట్
ముంగడమైన తెలుస్తుంది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే కలదలిద్దరు ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే
మేబీ లేకర్ ఆయే.
ఒకటే తెచ్చుకుంది కన్నడలో.
అన్నది.
రాకెట్ ఏమో తెలియదు కానీ మనం ముంగడ వెనకైతే పెయింట్ చేస్తాము అన్న.
అరే కన్నాల గురించి అని చెప్పరా.
ఆ, కన్నాలు బాగానే ఉన్నాయి.
నేనే ఇచ్చిన.
ఆ, నువ్వే ఇష్టం అన్న.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అరే ఎవరన్నా?
పేపర్లకి వేసిన కదా.
ఆ? ఏంటిది వీళ్ళు ఆరాధాలు ఎక్కువ ఉన్నారు. సో ఫ్రెండ్స్ ముంగడ వచ్చినామంటే మనం వచ్చినామంటే అందరు భయపడతారు అనమాట. imran annna కూడా భయపడరు, మనకు భయపడతారు. imran annna ఏంటంటే అన్న చెప్పుకుంటాడు, గొప్పలు చెప్పుకుంటాడు. ఎట్లా అంటే నేను రాగానే అందరు భయపడతారని చెప్పి భయపడరు. అన్న రా అన్న రాగానే అన్న ఎప్పుడు వస్తాడంటే అందరు అయిపోయినాక ఎగిరిస్తాడు.
ఓ రైట్ రైట్ రా బాబా, రైట్ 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 లో గుంజాలి ఇప్పుడు.
ఎట్లుంది చూడు కాదు కన్నాలు గుంజు ఒక ఇంచు కట్టు.
అరే రే, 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 రే.
నాకు రా చిత్రి అని.
ముర్రా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఇట్లా అన్నావు. సో చూడండి ఖాళీ పైన రైట్ సైడ్ ఎట్లా పోతుందో.
నాకు ఇష్టపోతుంది కన్నాలు.
అన్నిటికీ సేమ్ కనవా?
అంతే మరి.
అరే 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 బాబు బాయ్
చేసిన కన్నాలు
ఎంత కన్నాలు
ఇట్లా కన్నాలే వేసుకుంటారు కానీ ఇగో పతంగుల కన్నా ఇగో ఎగిరేటికి రాదు వీళ్ళకి.
ఒకటి
చూడు ఎట్లా వస్తాడు, ఎట్లా వస్తాడు. గుంజురా రే, ఇజ్జత్ కి సార్ రే, ఇజ్జత్ రా రే, గుంజురా, గుంజి గుంజి.
అరే
ఏమైనా అయ్యో ఏమైనా అయిందనుకో ఇది తెగిందంటాడు.
గుంజు
గుంజు గుంజు గుంజేసి గుంజేసి.
Right right
గుంజే గుంజే.
అరే మళ్ళీ మళ్ళీ
గుంజలే.
గుంజే పైన
గుంజే. ఫ్రెండ్స్ మావే ఇట్లా టెన్షన్ టెన్షన్ పెడతా.
అలా అలా వస్తలేదు, అలా వస్తలేదు.
నాకు తెలుసు.
ఆ!
నాకా? సరే నిజంగా అదే అంటే మళ్ళా.
ఇప్పుడు నేను
ఆగు. ఆ, నువ్వు ఆగు. ఇంకో పతంగ ఉంది.
ఒక పతంగి
ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్.
చుట్టూ
షోలు ఉంటాయి అన్ని, షోలు ఉంటాయి. చిన్న పోరొంది కోసిండు, చిన్న పోరొంది కోసిండు.
పెద్ద
సంక్రాంతి ఐదారు రోజుల నుంచి వీడు చెరకే పట్టుకుంటున్నాడు, వాడిని పతంగిస్తలేదు.
ఈ
అయినా సరే సిగ్గురాదురా నీకు.
నీ చెరగ పట్టుకొని ఏం రాదా?
అరే నేను కూడా ప్రామిస్.
Babbu మూడు వచ్చిండు.
బాడుకో మూడు వచ్చిండు.
బాడుకో మూడు కోసిండు.
ఇప్పుడు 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 నా
అంటే ఇలా అంటారు. ఇప్పుడు నా ఆగు.
అరే అరే ఇజ్జత్ ఇజ్జత్ పోతుందిరా బయట.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, కింద ఎంత మాంసాలు చుట్టే అనుకుంటు రాదు.
దీంతో చూడతారు.
పతంగులు ఎట్లా గుంజుతారో కావాలి.
ఇది ఇది నేను చూస్తాను రా.
ఆ గుంజు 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 గుంజు.
కన్నా
అరే ఎయిరా నా బాబా ఎయిరా.
అరే హీరో నాకు ఒక్కటన్నా.
నీకు ఏడో జీవితంలో ఇయ్య నీకు ఇయ్య.
Pathang చూడు ఇప్పుడు ఎట్లా కోస్తారు అన్ని.
నేను జస్ట్ పట్టుకుంటాయవా?
నువ్వు ఎగిరే, నువ్వు ఎన్ని ఎంతసేపు ఎగిరే?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
నేను కూడా ఇంకోసారి అన్నా ఇంతసేపు అడుగుతీ ఆమె చూడాలి, ఒక్కసారి అడుగుతూ ఇచ్చేసాడు.
ఆడపిల్లలు అరే ఏ కట్టు.
అరే నాకు ఒక్కసారి ఖాళీ ఉన్నప్పుడే నీరే ఇట్లా ఎగిరేసుకుంటా. లే చుక్కుంది ఎగిరేసుకుంటా
చుక్కుంది.
ఒకసారి ఇస్తావా?
ఇవ్వనుగా.
ఎందుకు?
నీలో మెచ్యూర్డ్ కాదుగా నేను.
అరే చుక్కుది ఇగో అయిపోయి అయిపోయి అయిపోయి. అరే
అరే ఈరాలే నాలుగు పెయింట్లు వేస్తారా? ఒకటి ఒకటి. అరే ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
చిన్న బాబు నేర్పిస్తున్నా సిగ్గుందా?
అన్నా అన్నా నాకు ఈ పతంగి
అరే
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
అన్నా కాదన్నా, అన్నా నువ్వు అంత గట్టిగా పట్టుకుంటా నాకు తెలియదన్నా.
పైసలు పుణ్యానికి వస్తాయా? నువ్వు వాళ్ళు కొట్టవా? అన్న కొడతాడు. Babbu పైసలు అన్న పైసలు అవి.
అరే అరే నీ జనాలు అరే ఈరాబాయ్, అరే ఈరాబాయ్ నాకు అలా ఒక్కటి ఇస్తలేదన్నా.
నీకు ఎగరేసుకోనికి రాదా?
నేనే నేనే కన్నాలు వేస్తా దానికి, నేనే మాట్లాడుతున్నా.
అబ్బా ఫేకద్దు.
సరే ఇది పట్టుకో ఇస్తా, ఇది పట్టుకో, సరే ఇది పట్టుకో ఇస్తా.
అంతే. అరే
ఐదు రోజుల నుంచి ఇదే పట్టుకున్నా.
నువ్వు ఎగరేసుకోరా?
నువ్వు ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు అట్లనే పట్టుకుంటు.
నేనున్నా చేయి పట్టుకో పట్టుకో పట్టుకోమంటూ వదలదుగా బ్యాట్లకు.
చక్రి పట్టుకో అని అంటాడు.
ఫ్రెండ్స్ చూసుకోండి కాలు ఇప్పుడు ఎట్లా వస్తున్నావు.
అరే మనం కోద్దాం
చిన్ననే జరుగు.
బాబు వన్ పెట్టరా.
అదేంది లంగోటి తెల్ల లంగోటి ఎవరు కోసిండు?
అరే నువ్వు
ఒర్రు.
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా, జర టేసను సందుకాడ ఎయ్యిరా.
మెంటలు వేసినా అనుకో.
కొంతమంది ఊరికో పొగలు వస్తున్నాయి,
ఈ చేతులు ఉన్న వాళ్ళు ఎట్లా వస్తావు? ఎవరికో పొగలు వస్తున్నాయి, కాలుతున్నట్టు నేను.
పొగలు వస్తున్నాయి. ఒకటే పదంతో అన్ని కోసేస్తున్నాయి.
ఇప్పుడు చూడురా. అరే చూడు, అరే చూడు,
చాలా బాధ అవుతుంది Babbu దగడగడగడగ కోసేస్తున్నాన్ని.
అరే చూడు.
దగ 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 అవరు కొడుతున్నావు. రైట్ కూడా కొట్టు, రైట్.
ఫ్రెండ్స్ ఇది దేనికని తెంపి దాన్ని కట్టు తెంపి.
అరే వద్దురా భయ్, ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతుంది Babbu.
నాకు తెంపనికి రాదు. నీది కూడా బాగా అయిపోతుంది.
ఆ వచ్చి వెనకనే వచ్చి వెనక
చేకాకెళ్ళి చేకాకెళ్ళి పెట్టుకోడు.
Babbu Babbu.
ఇప్పుడు చూడు ఖాళీ కవర్ ఎట్లా పోతుంది. ముందే చెప్పేస్తా.
అన్న నరేష్ వచ్చిండన్న.
భయపడిపోయింది కవర్, భయపడిపోయింది.
కవర్ భయపడతాయి అనమాట. సో చూసుకున్నట్లయితే గాలి అట్లేదు, మనం అయినా ట్రై చేస్తాం అనమాట పోయినకి.
వాటర్
ఇప్పుడే వచ్చిండు, ఇప్పుడు నరేష్ వచ్చిండు. నరేష్ పట్టుకుంటాడు చెప్పు.
మనం ఎగిరేసుడు తప్ప పట్టుకుని Thank you.
హ్యాపీ భోగి.
మీ ఇంట్లో దొంగ
చూడాలి, చూడు ఇప్పుడు చూడు, ప్లీజ్.
అట్లా అట్లా నీట్ గుంజేస్తు రెడీ గుండు రెడీ.
ఆయనకు తెలుసు, ఆయన గుంజుతాడు.
ఇప్పుడు చూసినట్టయితే కవర్ చాలా భయపడిపోతుంది.
కవర్ అయినా భయపడుతున్నాను అనమాట మన గుంజు గుంజుడికి. అరే కింద కట్టానా దేనికైనా దింపాడా? ఫ్రెండ్స్ ఆడ ఖాళీ గ్రీన్ కలర్ కవర్ చూడు ఎట్లా పోతుందో. ఆ రైట్ రైట్ సైడ్ లో చూసుకోరా, అక్కడ కనిపిస్తుందా Pathang?
రెడీ అవుతున్నా.
రెడీ అవసరం లే.
టెన్ కట్ చేసిండు Babbu.
అయ్యో అయ్యో ఈడ కట్టి.
వద్దని ఇరగ చేసినాడు వస్తుంది.
ఎక్కువ మాట్లాడితే నీకు కట్ చేసిస్తాడు.
ఏంటి ఆయనను కట్ చేస్తే ఆయననే కట్ అయిపోతాడు.
కట్టు.
అరే దానికి కట్టునా చేరకుందా కట్టు కాదు కన్ను. అరే అది కట్టునా అన్నకు చెరకి అన్న. చెరకి కట్టు.
ఇగో ఇగో.
సో గాయ్స్ అన్న అయితే రెడీ అవుతుంది అనమాట.
ఓవర్కి రెడీ అయితే
చినిగిపోతుంది.
ఆ పక్కన బిల్డింగ్ రేపు ఎక్కుతారా? రేపు వేద్దాం వీడియో.
చూడు ఖాళీ
ఖాళీ ఇట్లా ఇట్లా లేపగానే కోసేస్తా, లేపగానే.
ఇప్పుడు చూడు, మళ్ళా చూడు, మళ్ళా గుంజురా గుంజురా.
సో గాయ్స్ పింక్ కలర్ మన Pathang అనమాట.
ఎట్లేసిన కన్నాలు ఎట్లేసిన.
అరే అరే, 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 గుంజు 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 బాబు గుంజు. అన్నా ఒక పతంతో ఆరు పతంగులు వచ్చినా నువ్వు ఎన్ని వస్తావా అన్న? ఇప్పుడు చూద్దాం. ఎనిమిదా? ఆ, ఓ ఎనిమిది. అదే ఆ, ఓ బాబు ఇట్లా చెప్తే ఇక ఘోరం అయ్యా.
ఘోరం. అరే ఇది అట్కాయించుకుంది.
చెట్టు కట్టుకాయించింది ఈడ. చెట్టు కట్టుకాయించింది.
వచ్చింది వచ్చింది ఫ్రెండ్స్ ఎన్ని కౌంట్ చేసుకోరు ఎన్ని కిలోలు?
కిలోలా?
అవు మరి.
నువ్వు నాక్ నాక్ ఎన్ని నాక్ చేస్తున్నావు? ఎన్ని కీచ్ కట్ చేస్తున్నావు?
నాకు
ఎన్ని పైసలు ఇస్తూనే ఉంటాడు ఆయన.
ప్లీజ్ అయిపోయి ఒక Pathang కానీ ఇది నా Pathang పోగానే ఇచ్చేస్తాను.
ఒక చెప్పు ఉంది, కాలుకి ఒక చెప్పు లేదు.
లేపు లేపు లేపు.
ఏంటంటే అడిగోలా?
ఏం లేదు కానీ మీరు లోపలికి పదండి.
చుట్టుపక్కల వాళ్ళందరూ మన గురించి ఏమనుకుంటారు?
ఆవు. అరే ఆ చిన్న చూడు ఇప్పుడు లెఫ్ట్ లెఫ్ట్ మనం ఆడంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లెఫ్ట్ వద్దాము. అదే నాకు
యాక్చువల్లీ మాంజ ఎంత బాగుందో Pathang కన్నాలు కూడా అంత బాగుంది.
కన్నా బాలే మాంజ
కాబట్టి బాగానే బాగా పది సార్లు అంటున్నావు.
కన్నాలు తీసినావు ఇది చూడు ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే
గాయస్ ఒక్క పదం కోయలేదు కానీ కొత్త కొడుతుండు హర్ష అయితే. ఎందుకు కొడుతుండు తెలుసా? మళ్ళీ ఇంకో వీడియోలో పెట్టుకున్నా పక్కకి అని చెప్పి కొడుతున్నా హర్ష.
అన్న ఏం చేశాడు, కత్తి తీసుకొని Babbu కై కట్ చేసేస్తాడు చూడు.
చూడు లెఫ్ట్ ఎట్లా
దడుచుకున్నా.
imran annna బిల్డింగ్ అంటారు ఏడన్నా అర్థమేనా?
అరే రే వాడిని కోసారు. అరే రే నీకు ఎల్లో కలర్ కాదు.
ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క
హర్షభాయ్ తలకాయ
Babbu చూడు ఎట్లా తిరుగుతుండు చూడు.
లేప్.
గుంజే స్ట్రైట్ గుంజే గుంజు గుంజు.
సో మొత్తం వచ్చేసి అన్న అన్న ట్రైనింగ్
చూసిరా, నేను చూపించినట్టే వస్తుంది.
కన్నాలు ఎట్లున్నాయి అన్న? అన్న కన్నాలు ఎట్లున్నాయి అన్న?
Pathang తెంపేస్తా కదా అందుకని.
అన్న కన్నాలు ఎట్లున్నాయి?
ఎందుకు జన్మించితి?
కన్నాలు నువ్వే వేసినావా? వీనికి ఇంట్లో కన్నాలు వేసి అలవాటు అయిపోయిందా అట్లా.
సరే
అరే మొత్తం అరే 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 ఏందిరా ఇది?
పిల్లలు
విలాయిస్తున్నా పెద్ద చెరుకు కట్టు
పెద్ద చీర అన్న
అన్న
పిలాయించుకో ఇంకొంచెం
విలాయిస్తున్నా చాలు ఇంకా నాకు ఎక్కువ వద్దు.
అగో అన్న నీకు కూడా అన్న నీతో కూడా తీపించుకుంటున్నా లాస్ట్కి.
అన్నగా తీసేది ఏదైనా చుక్కలు.
సెంటిమెంట్ తో కొట్టావురా.
సో ఫ్రెండ్స్ చూసుకునే ఒక్క Pathang తెలుసుగా,
ఓ కింద నాకు ఒకటి అనిపిస్తున్నా ఆ Pathang పోయే బాబు. Pathang ఎగిరిపోయినాయి, Pathang ఎగిరిపోయినాయి. అగో
మాకు ఒక్క Pathang ఏంటంటే మా ప్రాణమైనంత నొప్పి వస్తుంది అన్నమాట మనకి. అర్చన అర్చన చాలన్నా
ఆడ చూడు, కాలు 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 చూడు.
పిలాయించు ఇంక అంతే. పిలాయించు జల్దీ కొంచెం.
చాలు, పిలాయించిన
చూసినావా, నేను నేను కాపాడుతున్నా కైట్స్ ని.
చాలు మా అన్న ఆడ ఆడ తెంపు చాలు పోదు నాకు చాతేమో బాబు.
చెప్పు.
అయిపోయినా టీమ్ లా నేను
చూసుకున్నట్టయితే ఇలా
అరే వీడిని ఇవాళ ఏమో వీడు డే బాగుంది అందుకే డైలీ ఎన్ని పదం ఎగిరేస్తాడు అని ఒకటే పదం వస్తాడు మళ్ళా.
కైట్స్ ని కాపాడుతున్నా.
కోస్తారా లేదా?
ఆగా ఆగా.
ఇవాళ ఏదో మన బ్లెస్సింగ్ తీసుకొని పోయిండుగా.
పోయా లేదా అంట
ఇంకా నీ కన్నాలతో పోయినా.
యాక్చువల్లీ కన్నాలు బాగుంది.
నువ్వు మారవా? నువ్వు మారవరా?
ఎట్లా వస్తా చూడు, కావాలి చూడు.
అరే ఒర్రుతుర్రు, ఎవరో ఒర్రుతుర్రు, ఎవరో ఒర్రుతుర్రు. అరే బాబు
అరే ఆగో అడ చూడు చూడు
మరీ మరీ ఇట్లా వద్దురా. అరే అరే మరి కిందికి పోకురా.
ఈ పింక్ కలర్ Pathang మనది.
ఎందుకు చుట్టూ చుట్టూ చెప్తా.
ఆడ చూడు పోతుంది.
మన కూడా పోతుందమ్మా పాప.
దీనికి లేదు.
ఇట్లా ఇట్లా మళ్ళీ చెరగొట్టుకుంటాడు, పద ఎగరేస్తామంట. ఇటుంటాడా ఇటుంటాడా?
నేను చెరగొట్టేటోనారా? యాక్చువల్లీ మనం మంచిగా చేయగానే పెట్టుకున్నాం.
యాక్చువల్లీ ఎందుకు ఆడమా?
ఇది పోనీ న్యాచురల్ పోనీ, న్యాచురల్ పోతే మజా వస్తుంది.
గుంజురా గుంజురా భయ్, మన వెనకాల ఎంతో మంది మన వాళ్ళని కోరుకుంటున్నారా.
నేను తప్ప.
గుంజే గుంజే గుంజే.
ఏం గుంజే ఏముంది?
ఇటు ఉందిరా, అదే ఈ బ్లూ ఉందిరా, లేపురా.
బ్లూ మనదే,
బ్లూ మనది,
మనది కాదురా బ్లూ
మనది,
బ్లూ మనదే. ఇక అన్నది అవి అన్నది
చుట్టనాను చుట్టనా అంటే
గ్రీన్
చుట్టూ నేను చూస్తున్నాను, దింపుతా జర దింపుకుంటా. చిన్న ఇటు వచ్చే ఇటు వచ్చే
దింపుడు అవసరం లేదురా భయ్, దింపుడు అవసరమే లేదు. ఈ బ్లూ
ఆగన్నా. సో ఫ్రెండ్స్ తింటున్నారు అనమాట.
కోసి కోసి బోర్ కొట్టు.
ప్లాస్టర్ వేసుకో.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడ.
సో ఫ్రెండ్స్ మనం మనం వచ్చిన వాడ అంటాడు ఆడ మన ట్రైనింగ్ ఇదంతా. ఇమ్రాన్ భాయ్ కూడా మన ట్రైనింగ్.